పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బీజేపీ ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విజయ సంకల్ప మహాసమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ బీజేపీ పార్లమెంటు ఎన్నికల ఇన్ఛార్జి అభయ్ పాటిల్తో పాటు బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డిలు హాజరై నాయకులకు దిశానిర్దేశాన్ని అందించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ నల్లగొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన శానంపూడి సైదిరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిపించి మోడీని మూడోసారి ప్రధానిగా చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈసారి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కాషాయ జెండా ఎగరడం ఖాయమని, ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలను చిత్తుచిత్తుగా ఓడించి బీజేపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. మోడీ నాయకత్వంలోనే దేశం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని, దేశంలోని అన్ని వర్గాల ప్రజలు, యువత, మహిళలు మోడీ వైపే మొగ్గు చూపుతున్నారని, దేశం మొత్తం మోడీ వైపే మొగ్గు చూపుతున్నారని, దేశం మొత్తం రామనామం జపించే విధంగా మోడీ హిందూ దేశంగా ప్రతిబింబించే విధంగా తీర్చిదిద్దారని వారన్నారు. త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు బుద్ధి చెప్పి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని వారు కోరారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దిశానిర్దేశం ఏ రకంగా మనం గెలిపియాలా, ఎందుకు గెలిపియాలా భాజపాని. ఈరోజు దేశం మొత్తం కూడా మోడీ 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 నామస్మరణ మోగుతూ ఉంది. ప్రపంచం మొత్తం రామనామాన్ని వినిపించిన మోడీని రేపు ఎట్టి పరిస్థితుల్లో మూడోసారి 400 కంటే ఎక్కువ సీట్లతో గెలిపించాలని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడికి పోయినా ఏది చూసినా ఈరోజు మోడీ బీజేపీ తప్ప వేరే పార్టీలు కంటికి కనపడే పరిస్థితి లేదు. ఎందుకంటే మోడీ ఇంతకుముందు కాంగ్రెస్ అంటే స్కాములు, కాంగ్రెస్ అంటే మాట తప్పులు చూసినాం. ఇప్పుడు దాకా 6 గ్యారంటీలు 60 అబద్ధాలు చెప్పి అధికారానికి వచ్చి 100 రోజుల్లో 1,25,00,000 అప్లికేషన్లు తీసుకొని మాన్యువల్గా తీసుకొని, ఎందుకంటే టైం స్పెండ్ చేయాలా, ఎంపీ ఎలక్షన్ అయిపోతే ఇక పట్టించుకోకుండా ఉండాలని. ఎందుకంటే మోడీ గారేమో డిజిటల్ భారత్ అంటారు, ఒక్క రోజులో చేసే అప్లికేషన్లని ఇంతవరకు ఆన్లైనే చేయకుండా అసలు ఆ గ్యారంటీలు వస్తాయా రావా లేకుండా బ్లాక్మెయిల్ రాజకీయం చేయడానికి ఈరోజు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. మోడీ గారు మాట అంటే ఎట్టి పరిస్థితుల్లో చేస్తారు. మోడీ గారు అయితేనే ఈ దేశం విశ్వగురు అవుతుంది, మోడీ గారు అయితేనే ఈ దేశం నెంబర్ 1 అవుతుందని ఈరోజు యువత నమ్ముతూ ఉంది. యువతకు ఎంప్లాయ్మెంట్ కలగాలన్నా, యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నా, ఎందుకంటే 50% యూత్ ఈరోజు ఈ దేశంలో ఉన్నది. వాళ్ళందరి కలల సాకారం కావాలంటే మోడీ గారు అయితేనే అని వాళ్ళంతా కూడా ఈరోజు కంకణం కట్టుకొని ఉన్నారు. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఇది ఒకటే కాదు, ఈరోజు మన నల్లగొండ అభ్యర్థులను చూస్తే ఎంతసేపటికి వంశపారంపర్యం, కుటుంబాలు, కుటుంబ పాలనలు వీటిని కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎంతసేపటికి కోమటిరెడ్డి కుటుంబాలు, జానారెడ్డి గారి కుటుంబాలు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కుటుంబాలేనా ఈ రాష్ట్రంలో కానీ ఈ నల్లగొండలో కానీ ఏలేది? నల్లగొండ ఉద్యమాల గడ్డ ఖచ్చితంగా రేపు ఒక మంచి తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. రేపు ఈ నల్లగొండ జెండా మీద కాషాయ జెండా ఎగరవేయబోతా ఉన్నారు. ఖచ్చితంగా రేపు భారీ మెజారిటీతోటి భాజపా ఈడ గెలవబోతా ఉంది. దానికి ఈ వారసత్వ రాజకీయాలకి, ఈ అబద్ధపు మాటలకి గొడ్డలి పెట్టు. రేపు మార్పు మొదలవుతుంది. ఆ మార్పు నల్లగొండ పార్లమెంటు నుంచి మొదలవుతుందని తెలియజేస్తూ రేపు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా చూడండి. రేపు యువతకి నేను ఈరోజు పత్రికాముఖంగా చెప్తా ఉన్నా, రేపు అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ అని ప్రతి ఒక్కరికి తెలుసు. అధికార పార్టీ ఓటేస్తేనే రేపు డెవలప్మెంట్ అవుతుందని ప్రతి ఒక్కరికి తెలుసు.